హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా వీడియో వచ్చేసి తిరుమల యాత్రలో మా లాస్ట్ డే అనమాట. ఏంటంటే తిరుపతి ఇవన్నీ చూసుకొని కాంచీపురము అలాగే వెల్లూరు చూసుకున్న తర్వాత వెల్లూరు నుంచి డైరెక్ట్గా మేము నైట్ srikalahasti కి అయితే చేరుకున్నాము. ఇక్కడే స్టే చేసామన్నమాట. హోటల్ రూమ్ తీసేసుకొని మార్నింగ్ అయితే బయలుదేరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కానీ ఇన్ని ప్లేసెస్ తిరిగినా కూడా ఎక్కడా అంత ఏమనిపించలేదు. కానీ srikalahasti లో మాత్రం చాలా ఎండ ఎక్కువ ఉంది, చాలా వేడిగా అయితే ఉందన్నమాట. అసలు తట్టుకోలేకపోయాము, అంత భయంకరంగా ఉంది. అలాగే ఫుల్ జనాలు ఉన్నారనమాట. టెంపుల్లో అయితే చాలామంది భక్తులు వస్తున్నారు. ఇంకా మాకు దర్శనము లోపలికి ఇక దగ్గరికి వస్తున్నాం కదా, టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిన తర్వాత మేము కార్ అయితే పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి టిఫిన్స్ వేసేసామన్నమాట. టిఫిన్స్ తిన్న తర్వాత మేము దర్శనాలకైతే వెళ్ళిపోతాము. అలాగే దర్శనం చేసుకున్న ముందే మేము ఇక్కడ రాహుకేతు పూజలు చేయించుకుంటారు కదా, అది కూడా మేము చేయించుకున్నాం అనమాట. అవన్నీ చేయించుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ రాహుకేతు పూజ చేయించుకోవాలి, తర్వాత దర్శనం చేసుకోవాలి స్వామి దర్శనం. అలాగే స్వామి దర్శనం తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా లోపల సైడ్, అది కూడా చూసుకొని మేమైతే ఇంకా మెల్లగా చూసుకుంటూ అప్పటికే చాలా అలసిపోయాము. 4-5 డేస్ నుంచి అంతా తిరగడమే ఉంది కదా టెంపుల్స్. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ భయంకరంగా వేడి కూడా ఉండేసరికి ఇంకా తట్టుకోలేకపోయామన్నమాట. ఆ కారు ఎక్కగానే ఎంత వేడి ఉంటుందంటే కారులో అసలు చాలా ఇంకా ఇంకొంచెం ఎండ మిట్ట మధ్యాహ్నం అయిపోతే ఈ కార్లు అద్దాలు ఇవన్నీ పేలిపోతాయేమో అన్నంత అనిపించింది, అంత వేడైతే ఉందన్నమాట. ఇంకా సో మొత్తానికి మా దర్శనం అయితే అయిపోయింది. సో అలాగే నా యాత్ర కూడా పూర్తి అయిపోయింది. నెక్స్ట్ షాపింగ్ చేశాను కాంచీపురంలో, అది కూడా పెడతాను. సో ఇక్కడితో మా తిరుమల యాత్ర మొత్తం కంప్లీట్ అయిందనమాట. ఇదే లాస్ట్ ప్లేస్ మేము చూసింది. ఇంకా పైన దర్శనాలు అవన్నీ అయిపోయినాక మాత్రం కొద్దిసేపు అయితే పైన అలా గుడి దగ్గరనే స్పెండ్ చేసాము. ఇంకా చిన్న చిన్న షాపింగ్ ఉంటే చూసుకొని ఇంకా రిటర్న్ టు హైదరాబాద్ అనమాట. మళ్ళీ బయలుదేరిపోయి హైదరాబాద్కు బ్యాక్ వెళ్ళిపోతున్నాము. సో టోటల్గా అయితే మా ఈ తిరుమల యాత్ర దేవాలయాలు దర్శించుకోవడం అయితే చాలా తృప్తిగా చాలా సంతోషంగా అనిపించింది, చాలా బాగుందన్నమాట. సో ఇంకా నేను అలాగే కాంచీపురంలో షాపింగ్స్ కూడా చేశాను. షాపింగ్ శారీ షాపింగ్స్ అవన్నీ చేశాను. అవి కూడా నెక్స్ట్ కమింగ్ అనమాట, వీడియోస్ నెక్స్ట్ పెడతాను. ఇంకా టెంపుల్స్ ఇవన్నీ పెడుతున్నాను కదా అని నేను మధ్యలో షాపింగ్స్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా రేపు నెక్స్ట్ వీడియోలో మాత్రం షాపింగ్ చేసింది కూడా చూపిస్తాను. సో ఇక్కడతో ఇంకా మేము ఇది లాస్ట్ అనమాట. ఇక్కడ నుంచి రిటర్న్ అయితే హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.